హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అలాగే మీ అందరికి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అని ముందుగా నేను పూజ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అయితే ఈ తిరుమల శనివారాలు అందరికీ కూడా తెలియచ్చు, తెలియకపోవచ్చు. అందుకే వివరంగా చెప్పబోతున్నాను. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ తిరుమల శనివారాలు పూజ చేసుకోవాలనుకుంటే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మాలకి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. అలాగే మీకు కనుక మామిడాకులు అందుబాటులో ఉంటే కనుక గుమ్మాలకి మామిడాకులతో అలంకరించుకోండి. అలాగే ఈ పూజ అనేది మీ పూజా మందిరంలో కానీ లేదా విడిగా పీటను ఏర్పాటు చేసుకోవచ్చు. పీటని ఏర్పాటు చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి పటాన్ని తీసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టి అందంగా అలంకరించుకోవాలి. ఇక్కడ నేను పూజా మందిరంలో అయితే నేను పూజ చేయలేదండి. సపరేట్గా ఒక పీట పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు పూజా మందిరంలో అంత ప్లేస్ లేదు కాబట్టి. ఆ పీటకి పసుపు రాసుకొని చక్కగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఒక జాకెట్ ముక్క వేసుకొని కొన్ని బియ్యం పోసుకుని ఆ బియ్యం మీద పసుపు కుంకుమలను వేసుకొని స్వామివారి పటాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక ఒకటైనా పెట్టుకోండి, లేకపోతే స్వామివారి పటాన్ని పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. ఏదో నా తృప్తి కోసమని నేను స్వామివారిని ఇలా రెండు విగ్రహాలను పెట్టుకొని అందంగా అలంకరించుకోవడానికి ఇలా పెట్టుకొని ఏర్పాటు చేసుకున్నాను. అలాగే మీ దగ్గర పూసల దండలు ఉన్నట్లయితే పూసల దండలు కూడా స్వామివారికి చక్కగా అలంకరించుకోండి. ఈ తిరుమల శనివారాల పూజ అనేది ఈ పురటాసి మాసంలో తెల్లవారుజామున స్వామివారికి పూజలు చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. బ్రహ్మముహూర్తంలో చాలా మంచిదండి. తప్పకుండా ఫలితం లభిస్తుందని మన పండితులు చెప్తున్నారు. ఈ పూజ అనేది బ్రహ్మముహూర్తంలో చేయడానికి ప్రయత్నించండి. లేదా మనకు బ్రహ్మముహూర్తంలో కుదరదు అండి అంటారా, ఉదయం ఏడు గంటల నుంచి అయినా చేసుకోవచ్చు.
ఇక్కడ నేను చక్కగా అందంగా అన్నిటినీ అలంకరించుకుంటున్నాను. అలాగే స్వామివారికి కూడా అందంగా అలంకరించుకోవడానికి మామిడాకులను కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా అన్నిటికీ దీపారాధన కుందులకి చక్కగా గంధం, కుంకుమ బొట్లను పెట్టి అలంకరించుకున్నాను. అలాగే శంకుచక్ర నామం ఉన్న దీపారాధన కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇలా అందంగా అలంకరించుకోవటంలో చాలా అంటే మనసు ఎంతో ఏదో ఒక తృప్తిగా అనిపిస్తుందని ఇలా అందంగా అయితే అలంకరించుకుంటున్నాను. అలాగే ఆ స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం అండి. ఈరోజు స్వామివారిని తులసి మాలను కానీ లేదంటే తులసి దళాలతో కానీ పూజ చేయటం, అలాగే పూజ కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ నేను చక్కగా అందంగా అలంకరించుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను వేరొక విగ్రహం కూడా పెట్టుకున్నాను కదండి, చిన్న స్వామివారిని. ఎందుకంటే నేను స్వామివారి పాదాల దగ్గర గోవిందనామాలు పూజ చేసుకోవాలని ఆ స్వామివారికి పాదాల దగ్గర చేసుకుంటే చాలా మంచిదని ఇలా స్వామివారిని ఏర్పాటు చేసుకున్నానండి. ఇలాగా మేము కూడా ఇలా విగ్రహాన్ని పెట్టుకోవాలంటారా? ఏం అవసరం లేదండి, ఏదో నా తృప్తి కోసం మాత్రమే నేను ఇలా పెట్టుకున్నాను. మీ దగ్గర ఒక్క విగ్రహం ఉన్నా పెట్టుకొని స్వామివారికి పూజ చేసుకోండి. అలాగే స్వామివారికి పూసల మాలతో అందంగా అలంకరించుకోవాలి. తర్వాత మనం దీపారాధన కుందులకు కూడా చక్కగా అలంకరించుకొని దీపారాధన కుందులకు గంధం, కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరించుకోండి. ఇకపోతే మీ దగ్గర మామిడాకులు ఉంటే కనుక రెండు వైపులు కూడా పెట్టుకోండి. లేకపోతే కనుక మామూలుగా తులసి దళాలను పెట్టుకోండి. లేదా మీ అలంకరణం బట్టి మీరు అందం ఎంత అలంకరించుకుంటారో దాన్ని బట్టి మీరు చక్కగా అలంకరించుకోండి. ఇకపోతే మనం ఆ విఘ్నేశ్వరుని కూడా పూజించాలి కాబట్టి వినాయకుడి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. లేదా మీ దగ్గర కనుక లేకపోతే మనసులో తలుచుకొని పూజ చేసుకోండి ముందుగా. అలాగే పిండి ప్రమిదలు దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే స్వామివారికి పిండి ప్రమిదలలో దీపారాధన చేస్తే అత్యంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ పిండి ప్రమిదలు రెండు లేదా మూడు, ఐదు, ఏడు ఇలా చేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఇకపోతే స్వామివారికి అసలు కంటే వడ్డీ ఇష్టం అంటారు కదండి, ఇంకా ఎక్కువ కూడా చేసుకొని పిండి ప్రమిదలు పూజ చేసుకోవచ్చు. స్వామివారు ఏడు కొండల వారు కాబట్టి ఏడు పిండి ప్రమిదలను పెట్టి పూజ చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదల పైన కూడా చందనం, కుంకుమలతో చక్కగా నామం వేసుకోండి. అలాగే దీపారాధనలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపారాధన చేసుకోండి. స్వామివారికి మీరు ఏదైనా కోరిక చెప్పుకోవాలనుకుంటే స్వామివారికి చెప్పుకొని దండం పెట్టుకోండి. ఏ కోరికైనా సరే ఈరోజు తప్పకుండా నెరవేరుస్తారని మన పండితులు చెప్తున్నాను. మనం పూజ చేసుకోవటానికి పిల్లల కోసమా లేదా ఆరోగ్య కోసమా ఉద్యోగం కోసమా ఇలా ఏదైనా సరేనండి స్వామివారికి చెప్పుకోండి.
అలాగే స్వామివారికి చక్కగా కర్పూర బిళ్ళలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇక స్వామివారైతే కలియుగ దైవమైన అటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామివారు దివి నుండి భూమికి వచ్చిన వేళ అయితే ఈ అండి. ఈ సమయంలో స్వామివారిని పూజ చే చేస్తే కనుక మన కోరిక కోరికలు మనం ఏది కోరుకున్నా కూడా మనం కోరిన కోరికలు అలాగే ఎటువంటి కష్టాలున్నా ఇట్టే తీరిపోతాయి. సాక్షాత్తు ఆ స్వామివారే కో కోరికలు తీర్చడానికే దివి నుండి భూమికి వచ్చిన వేళ విశేషం అండి. ఈ సమయంలో స్వామిని భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే ఆ స్వామి వెంటనే మన కోరికలు నెరవేరుతాయని మన పండితులు చెప్తున్నారు. అయితే ఈ తిరుమల శనివారాలు అనేవి మన సంప్రదాయానికి సంబంధించింది అయితే కాదండి. ఈ పూజలు ఎక్కువగా ఎవరు చేస్తారంటే తిరుపతి, చిత్తూరు, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇలా ప్రాంతాల వాసులు చాలా బాగా చేస్తూ ఉంటారు. ఈ తిరుమల శనివారాలు పూజ నెల రోజులు కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారు. ఈ తిరుమల శనివారాలు పూజ చేయాలనేవి వా చేసేవాళ్ళు కనుక నాన్ వెజ్ తినకుండా పూజలు అయితే చేసుకోవాలండి. అయితే ఈ తిరుమల శనివారాల పూజ అనేది నియమనిష్టలతో చేసుకోవాలి. మనం కార్తీక మాసం ఎలా అయితే భక్తి శ్రద్ధలతో చేసుకుంటామో అలాగే ఈ తిరుమల శనివారాలు అనేది కూడా చేసుకోవాలి. అలాగే ఈ మాసాన్ని పురటాసి మాసం అంటారండి. మనకి కార్తీక మాసం ఎలానో వాళ్ళకి ఈ పురటాసి మాసము అలాగా అన్నమాట. ఈ సమయంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. అయితే ఇక్కడ నెల రోజులు చేసుకుంటూ ఉంటారు. కుదరని వాళ్ళు అయితే తప్పకుండా శనివారాలు అయితే చేసుకుంటూ ఉంటారండి. అయితే ఈ తిరుమల శనివారాలు ఎప్పటి నుండి ప్రారంభం, ఎప్పటి వరకు ముగుస్తాయి అనేది వివరిస్తాను. ఈ తిరుమల శనివారాలు అనేవి సెప్టెంబర్ నుండి అక్టోబర్ నెలలో నెలలో తిరుమల శనివారాలు అనేవి వస్తాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు పురటాసి మాసం ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఎప్పుడు వరకు ముగుస్తాయి అనేది కూడా వివరంగా వివరిస్తాను. అలాగే స్వామివారికి చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇలా పిండి ప్రమిదల్లో కూడా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ వడ్డించుకొని దీపారాధన మనం ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ దీపారాధన చేసుకోవాలి. ముందుగా మనం స్వామివారిని పూజ చేసుకునే ముందు కనుక మనం గణపతిని, ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలండి. స్వామివారికి పసుపు కుంకుమలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించిన తర్వాత మనం గో ఆ తిరుమల వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే నేను చక్కగా అలంకరించుకున్నా కదండి. ఇక్కడ నేను పిండి ప్రమిదలు దీపారాధన చేసుకున్నా కదండి. ఇక్కడ పిండి ప్రమిదలు దీపారాధన చేసుకోవడానికి నేను ఇక్కడ మందార ఆకులనే ఉపయోగించుకున్నాను. మీరు తమలపాకులు కానీ రాగి ఆకులైనా సరే పెట్టుకొని పూజ చేసుకోండి. ఇక్కడ నాకు ఆ రెండు అందుబాటులో లేవండి, నాకు దొరకలేదు, అందుకని ఇలాగ పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ముందుగా చెప్పా కదండి, చిన్న స్వామి వారి దగ్గర నేను గోవిందనామాలు పూజ చేసుకోవాలని.
చెప్పా కదండి. అందుకని నేను ఇక్కడ కర్పూర బిళ్ళలతోటి గోవిందనామాలను అనేది ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క కర్పూరం బిళ్ళని వేసుకున్నాను. మీ దగ్గర కనుక ఇన్ని కర్పూర బిళ్ళలు ఉంటే గోవిందనామాలు చదువుకుంటూ ఒక్కొక్కటి బిళ్ళ వేసుకుంటూ చేసుకోండి. లేదు మా దగ్గర అన్ని బిళ్ళ అన్ని కర్పూర బిళ్ళలు లేవండి, మరి కొన్నే ఉన్నాయి అంటారా, ఆ కొన్ని వాటితోనే గోవిందనామాలు చదువుకోండి. మిగతా గోవిందనామాలు అయితే అక్షింతలతో కానీ లేదా ఇంకా తులసి దళాలతో కానీ అయినా చదువుకోవచ్చు మిగతా వాటితోటి. అయితే ఈ తిరుమల శనివారాలు అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ప్రారంభమయ్యి పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారంతో ముగుస్తాయండి. అయితే ఈ తిరుమల శనివారాలు మొదటి శనివారం వచ్చేసి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చిందండి. ఈ రోజు అయితే తిథి అయితే బహుళ చవితి వచ్చింది. నక్షత్రం వచ్చేసరికి అశ్విని నక్షత్రం అండి. మొదటి శనివారం చాలా విశేషమైనది. ఈ రోజున సంకష్టహర చతుర్థి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజు తప్పకుండా పూజ చేసుకోండి. ఇలా స్వామివారికి గోవిందనామాలు అన్నీ పూర్తయిన తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించుకున్నాను. స్వామివారికి వడపప్పు అన్న పానకం అన్న చాలా ఇష్టం కదండి. స్వామివారికి వడపప్పు పానకం సమర్పించుకున్నాను. ఆ తర్వాత కొన్ని పండ్లను కూడా స్వామివారికి సమర్పించుకున్నాను. అలాగే మనం పూజ చేసిన కర్పూరం బిళ్ళలు ఏమి చెయ్యాలని కూడా చెప్తానండి. మనం పూజ చేసిన కర్పూర బిళ్ళలను మనం రోజు చేసే నిత్య పూజలో వాడుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నట్లయితే ఆ స్వామి టెంపుల్లో ఇవ్వచ్చండి. టెంపుల్లో అయితే ఇచ్చినట్లయితే ఈరోజు స్వామివారికి హారతి అయితే డైలీ ఇస్తూ ఉంటారు కదండి. అలా ఇవ్వడం వల్ల స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తాయి. అయితే ఈ తిరుమల శనివారాలు పూజ చేయాలంటే ఆనవాయితీ ఆచారం ఏమైనా ఉండాలా అంటే అలాంటివి ఏమీ లేవు, ఉండాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు చేయలేకపోయినా సరే కొత్తగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఈ పూజ చేసేటప్పుడు పాటించవలసిన కొన్ని నియమాలు ఏమిటంటే ఉపవాసం ఉండి చేసుకోవాలండి. మీరు పూజ చేసేంతవరకు ఏమి తినకుండా చేసుకోండి. మీకు కుదిరితే ఆ రోజంతా కూడా ఉపవాసం ఉన్నట్లయితే చాలా అంటే చాలా మంచిదండి. స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇది అండి నా పూజా విధానం. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయక చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తున్నారు, లైక్ చేయటం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. బై. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.